హాయ్ ఎవరిబడి, అందరికీ నమస్కారం అండి. నేను మీ Somasekhar Chigurupalli, Shri Shubhakanaka Mahalakshmi jewellery, Gudivada. Please అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోఅప్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ ప్రపంచంలో అందాన్ని ఇంకా అందంగా చేకూర్చేది ఏదైనా ఉందా అంటే అది ఒకే ఒక ఆభరణాలు. ఆభరణాల్లోని ముఖ్యమైన ఆభరణాలు బంగారపు ఆభరణాలు. ఇవి ఖచ్చితంగా మొహ అందాన్ని, మనిషి అందాన్ని మరింత అభివృద్ధి చేస్తుంది. దాంట్లో ముఖ్యమైన చిన్న ఆభరణమైన అద్భుతమైన ఆభరణం ఒకటి ఉందండి, అదే నోస్ పిన్. ఈ నోస్ పిన్ అనేది తన ముఖ సౌందర్యాన్ని ఇంకా అద్భుతంగా తయారు చేస్తుందండి. దాంట్లో ఉన్న గొప్పతనం అది. ఈ మధ్యకాలంలోని చాలామంది, ఈ రీసెంట్గా చాలామంది నోస్ పిన్ కుట్టించుకుంటలేదండి. సో వాళ్ళకి కావాల్సిన విధంగా మిషన్ ద్వారా చక్కగా నీట్గా వాళ్ళు అడిగిన విధంగా నేను కుట్టించి ఇవ్వబడుతుందండి. అదేవిధంగా మీకు కనిపించే డిస్ప్లే కనిపించే మోడల్ చూస్తున్నారు కదండి, ఆ మోడల్స్లో ప్రతి మోడల్ మన దగ్గర అందుబాటులో ఉంటుందండి. ఒకవేళ మీకు ఇంకేమైనా డిఫరెంట్ మోడల్ చేయించుకోవాలనిపిస్తే మీరు ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేసి మా షాప్కి వస్తే మీరు నచ్చిన విధంగా, మీరు కోరిన విధంగా మీరు చేసి ఇవ్వగలుగుతామండి. మీరు చూస్తున్నారు కదా, డిస్ప్లే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. డైమండ్ నోస్ పిన్ కానీ, ప్లస్ స్టోన్స్ కానీ, నవరత్నాల్లో సెట్ కింద కానీ, ప్లస్ నయనతార మోడల్ కానీ, డిఫరెంట్ మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేస్తామండి. అదేవిధంగా నేను రెగ్యులర్గా చేసి ఇచ్చేది చాలా ఉన్నాయండి. అది అమ్మవారు ముక్కుపుడక కూడా చాలా చేశాను నేను. రెగ్యులర్గా వెళ్తుంది నా దగ్గరగా. నేను చేసే విధానం చూసి అందరూ కూడా చేయిస్తున్నారు కూడా, ఒకరికొకరు చెప్పుకుని చేయిస్తున్నారు. మౌత్ పబ్లిసిటీ అది. అదేవిధంగా మీకు ఏమైనా డిఫరెంట్ మోడల్స్ కావాలన్నా కాంటాక్ట్ చేయండి, లేదా చేయించుకోండి. మీరు ఏ విధంగా అడిగితే ఆ విధంగా చేసి ఇచ్చే బాధ్యత నాది. ఓకే అండి. శ్రీ శుభకనక మహాలక్ష్మి జ్యువెలరీ, గుడివాడ. ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. నచ్చిన విధంగా, మీరు కోరిన విధంగా 916 KDM hall మార్కులతో ఆభరణాలు చేయించుకోండి. చక్కగా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా మీ యొక్క ధనాన్ని అభివృద్ధి చేస్తూ, ధనాన్ని ప్రతిరూపంగా బంగారం ఉంటుంది కాబట్టి దాన్ని రెట్టింపు చేసుకోండి. నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోఅప్ చేయండి. Thank you.